Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. ఈ ముగ్గురిని కనుక నీవు గౌరవిస్తే సమాజం నిన్ను గౌరవిస్తుంది తల్లి. మొదట గురువును పూజించాలి, తల్లిదండ్రులను పూజించాలి, దైవాన్ని పూజించాలి. అప్పుడే నీకు విజయానికి ఈ ముగ్గురు సేవ బంగారు బాటవుతుంది. మనం రోజూ వింటున్న షిరిడి హారతి పాటల వెనుక ఒక బాబా దివ్యలీల ఉంది. నాగపూర్లో భీష్మ కలలో ఒక నల్ల బ్రాహ్మణుడు కనిపించి సచ్చిదానంద అనే మంత్రాన్ని ఉపదేశించాడు. ఈ మంత్రాన్ని నిరంతరం స్మరిస్తూ మేలు పొందిన భీష్మ షిరిడీలో బాబాని దర్శించుకున్నప్పుడు బాబా నవ్వి జై సచ్చిదానంద అని అన్నారు. తన కలలో ఆ మంత్రోపదేశం చేసిన సద్గురువు బాబా అని గ్రహించగానే భీష్మ హృదయంలో భక్తిభావం పెల్లుబుకి 5 పాటలు రాసి గురుదక్షిణగా బాబాకి సమర్పించాడు. అవే మొట్టమొదటి షిరిడీ హారతులు. ఈ 5 షిరిడీ హారతులంటే బాబాగారికి ఎనలేని ఇష్టమైన ప్రేమ. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.